పోటీ అంటే ఎప్పుడూ హీరోలు, హీరోయిన్ల మధ్యే కాదు, సంగీత దర్శకుల మధ్య కూడా ఉంటుంది. చూడ్డానికి సాఫ్ట్గా ఉంటారు, కానీ ఈ స్వరమాంత్రికుల మధ్య కూడా వార్ మామూలుగా ఉండదు. ఇప్పుడు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ మధ్య పోటీ అలాగే ఉంది. పైగా వాళ్ళ వాళ్ళ కెరియర్స్కి కూడా ఈ సినిమాలు కీలకంగా మారాయి. మరి ఎవరా సంగీత త్రయం?
టాలీవుడ్లో మ్యూజిక్ డైరెక్టర్ అనే పేరు వినగానే అయితే తమన్ లేదంటే దేవిశ్రీ ప్రసాద్ గుర్తుకొస్తారు. ఈ ఇద్దరి మధ్య కొన్నేళ్లుగా పోటీ నడుస్తోంది. మధ్య మధ్యలో చాలా మంది వస్తుంటారు, పోతుంటారు, కానీ స్టాండర్డ్గా ఈ ఇద్దరి మధ్య ఉంటుంది పోటీ. తాజాగా వీళ్లకు అనిరుద్ కూడా తోడయ్యారు. ఈయన చేతిలో ఉన్న ఆయుధం దేవర. మరోవైపు దేవి, తమన్ కూడా తగ్గట్లేదు. తెలుగులో అనిరుద్కు జెర్సీ మినహా చెప్పుకోదగ్గ విజయం లేదు. అజ్ఞాతవాసి, గ్యాంగ్ లీడర్ మ్యూజికల్గా ఓకే గానీ కమర్షియల్గా కాదు. ఇలాంటి సమయంలో దేవర అనిరుద్ కెరియర్కు కీలకంగా మారింది. దాంతోపాటు విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమాకు అనిరుద్దే సంగీత దర్శకుడు. మరోవైపు పుష్ప 2తో దేవి, గేమ్ చేంజర్తో తమన్ రేస్లోనే ఉన్నారు. అనిరుద్ అంటే రీ రికార్డింగ్కు పెట్టింది పేరు. దేవరాతో ఆ మ్యాజిక్ చేయాలని చూస్తున్నారీన. మరోవైపు పుష్ప 2తో తన స్థాయి గుర్తు చేయాలని దేవిశ్రీ ప్రసాద్ ఉవ్విళ్లూరుతున్నారు. ఇక తమన్ అయితే గేమ్ చేంజర్తో పాటు ఓజీ, NBK 109 లాంటి క్రేజీ ప్రాజెక్ట్స్తో వస్తున్నారు. ప్రస్తుతానికి ఈ ముగ్గురి మధ్య స్వర సమరం మామూలుగా లేదు.